నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మొలకల చెరువు నకిలీ మద్యం కేసుకు సంబంధించి కీలక పరిణామం అయితే చోటు చేసుకుంటుంది. అయితే ఇంకా ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మా శాలిని, మన వీక్షకులు కూడా.
సార్, ఈ నకిలీ మద్యం స్కామ్కు సంబంధించి ఎవరైతే నిందితులు ఉన్నారో ఐదుగురు నిందితులు కూడా ఈరోజు ఎక్సైజ్ పోలీసులు కస్టడీకి అయితే తీసుకున్నారు. ఇక వాళ్ళు ఏ విధంగా నిజాలు చెప్పే అవకాశం ఉందంటారు, ఏమంటారు సార్?
ఇది చెరపకురా చెడుదు అని ఒక సామెత ఉంది కదమ్మా శాలిని, అలా ఉంది. వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూటమి ప్రభుత్వాన్ని ఆత్మరక్షణలో పడేయాలి అంటే వాళ్ళ మీద వాళ్ళేదో తప్పు చేశారని ఒక ఇది కల్పించడం కోసం వీళ్ళు ఈ కల్తీ మద్యం కేసుని తయారు చేశారు. వాళ్ళు అనుకున్నది ఏంటంటే ఈ నిందంతా కూడా కూటమి ప్రభుత్వం మీదకి వెళ్తుంది, కూటమి ప్రభుత్వం కూడా ఇట్లాంటి కుంభకోణాలు చేస్తుంది అని ప్రజల్లో ఒక చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశం మీద దీన్ని ఒక స్కీమ్ తయారు చేశారు. దీనికి మెయిన్గా ప్లాన్ చేసింది మాజీ మంత్రి జోగి రమేష్. ఆయన ఏమనుకున్నాడంటే వాళ్ళకి బాగా ఆత్మీయుడైనటువంటి కొన్ని దశాబ్దాలుగా వాళ్ళ కుటుంబంతో సన్నిహిత సంబంధాలన అద్దెపల్లి జనార్దన్ రావు అనే వాళ్ళ దగ్గర వ్యక్తిని ఇందుకు పురమాయించాడు. పురమాయించింది ఏంటంటే గతంలో ఎట్లయితే డిస్టిలరీస్లో తక్కువ రకం మద్యం తయారు చేశారో అంతకన్నా కూడా మద్ తక్కువ రకం మద్యం మద్యాన్ని తయారు చేసి దాన్ని ప్రజల్లోకి వదలాలి. వదిలిన తర్వాత మళ్ళీ వీళ్ళే ఎక్సైజ్ అధికారులకి ఫిర్యాదు చేయాలి. ఫిర్యాదు చేసి ఇది తయారు చేస్తున్నదంతా కూడా కూటమి ప్రభుత్వం చేస్తుందని ఒక పిక్చర్ తీసుకురావాలని ప్రయత్నించారు. ఇందుకు వాళ్ళు తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ములకల చెరువు అనే ఒక ఊరిని ఎన్నుకున్నారు అన్నమయ్య జిల్లాలో. ఆ ఊరు ప్లస్ జోగి రమేష్ ఉండే ఇబ్రహీంపట్నం, ఇక్కడ అక్కడ రెండు బ్రాంచీలుగా ఓపెన్ చేశారు. దీనికి కావాల్సిన సరుకు అంతా కూడా స్పిరిట్ కొనుక్కురావటం, నకిలీ మద్యం లేబుల్స్ తయారు చేయటం, సీసాలు కూడా కోయంబత్తూరు అక్కడ ఇక్కడ తయారు చేయించడానికి ఆర్డర్లు ఇచ్చి చాలా భారీ ఎత్తున తెప్పించారు. తెప్పించి కొంతకాలంగా ఇది జరుగుతూ ఉంది. మొత్తం ఇరవై నాలుగు మంది మీద ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు చేశారు. కొంతమందిని అరెస్ట్ చేశారు. అందులో జోగి రమేష్ కూడా చాలా కాలం దీంట్లో నాకేం సంబంధం లేదని వాదించినప్పటికీ వాళ్ళు ఖచ్చితమైన సాక్ష్యాధారాలు కూడా చూపించారు. ఎందుకంటే ఇతని దగ్గర నుంచి ఆయనకి వెళ్ళిన ఫోన్ కాల్స్ కానీ, తర్వాత నగదు మార్పిడులు కానీ, వీళ్ళ ఇద్దరి మధ్యలో జరిగిన వాట్సాప్ కాల్స్ అన్నీ కూడా. అయితే ఈ అద్దేపల్లి జనార్దన్ రావు ఒక రకంగా అప్రూవర్గా మారాడు. ఎందుకంటే తనకి స్వయంగా తయారు చేసిన కుంభకోణం కాదు ఇది. ఇది కేవలం జోగి రమేష్ ప్రోద్బలంతో, ఆయన ఇచ్చిన ఆర్థిక మద్దతుతో, నైతిక మద్దతుతో, తర్వాత అధికార మద్దతుతో తయారు చేశాడు. లేకపోతే అద్దేపల్లి జనార్దన్ రావు ఇట్లాంటి కుంభకోణం స్వయంగా అయితే చేయడు. చేసినా అతను దీని పరిణామాలను తట్టుకునే శక్తి అతనికి లేదు. నేను వెనకాల ఉన్నాననే భరోసా ఇవ్వబట్టే ఆయన చేశాడు. దొరికిన తర్వాత కూడా ఈ జోగి రమేష్ తను తప్పించుకోవటానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేశాడు. కాకపోతే అతని దగ్గర ఉన్న ఇవన్నీ కూడా బయట పెట్టాడు. ఇప్పుడు జోగి రమేష్ ఇందులో అరెస్ట్ అయినాడు. ఏ వన్గా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు కూడా ఉన్నాడు. తర్వాత ఏ ట్వంటీ సెవెన్గా ఉన్న జగన్మోహన్ రావు ఉన్నాడు. ట్వంటీ ఎయిట్గా ఉన్న తాండ్ర రమేష్, ట్వంటీ సెవెన్గా ఉన్న తిరుమల శెట్టి శ్రీనివాసరావు అండ్ ట్వంటీ నైన్గా ఉన్న షేక్ అల్లా బక్షు. ఇప్పుడు ఈ ఐదుగురిని తంబళ్ళపల్లి ఎక్సైజ్ పోలీసులు మా కస్టడీలోకి ఇవ్వండి, మాకు ఇంకా పూర్తి సమాచారం దీని మీద కేసు మీద రాలేదు అని అడిగారు. అలా యాక్చువల్గా ఏడుగురిని అడిగారు. ఏడుగురిని అడిగితే ఏడుగురిని అయితే ఐదుగురిని మాత్రం కస్టడీకి ఇచ్చారు. ఒక మూడు రోజుల పాటు కస్టడీలో ఉంటారు. ఈ మూడు రోజుల కస్టడీలో ఇప్పుడు మీరు అడిగారు ఏమన్నా బయటకు వస్తాయా లేదా అని. కొంతవరకు ఆల్రెడీ వచ్చినాయి. ఇంకా ఇతర సమాచారం ఇతరులు చెప్పిన వాటిని కూడా మళ్ళీ వీళ్ళతో క్రాస్ ఎగ్జామిన్ చేసుకుని కన్ఫామ్ చేసుకుని ఇంకా కేసు పటిష్టతకు కావాల్సినటువంటి సమాచారాన్ని ఆన్ రికార్డుగా తీసుకురావటానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు జోగి రమేష్ ఫస్ట్లో చెప్పిన నాకేం సంబంధం లేదన్న స్థాయి నుంచి ఆఖరికి తను కూడా ఇక తల వంచే పరిస్థితికి వచ్చాడు. ఆ ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయటానికి కూడా వెళ్ళినప్పుడు అదనపు ఎవరినన్నా రౌడీ ఎలిమెంట్స్ని తీసుకొచ్చి వీళ్ళ మీద దాడి చేయటానికి కూడా ప్రయత్నం చేశాడు ఎక్సైజ్ పోలీసుల మీద. అయితే వాళ్ళు కూడా లా అండ్ ఆర్డర్ పోలీసులు సహాయం తీసుకున్నారు. తర్వాత ఈయన ప్రయత్నించిన ఈ బ్లేడు గంజాయి బ్యాచ్ వాళ్ళు రావటానికి భయపడ్డారు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయటానికి వీళ్ళు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మొబిలైజ్ చేయగలిగాడు. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం అధికారంలో లేదు. తర్వాత జోగి రమేష్ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉంటే ఈయనకి సపోర్ట్గా వెళ్ళి మనం ఇరుక్కోవాలనే భయంతో ఎవరికాళ్ళు రాలా. చూశాడు ఒక గంట గంటన్నర సేపు ఒక సీన్ క్రియేట్ చేసి ఇక అప్పుడు తప్పని పరిస్థితుల్లో తల వంచి వ్యాన్ ఎక్కాడు. కాబట్టి ఇప్పుడు ఈ ఐదుగురుతో ఎక్సైజ్ పోలీసులు తీసుకునే ఇన్ఫర్మేషను, అంతకుముందు వాళ్ళు సేకరించిన సమాచారం ఇవన్నీ కొలాబరేట్ చేసి కేసుని ఎఫ్ఐఆర్ కొంచెం ఇన్వెస్టిగేటివ్ రిపోర్ట్ని పటిష్టంగా చేసి వాళ్ళు ఛార్జ్షీట్ తయారు చేస్తారు. తర్వాత ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఇంకా ఎవరన్నా కూడా కావాల్సి వస్తే కూడా మళ్ళీ పోలీస్ కస్టడీకి అడుగుతారు. ఇప్పుడు వీళ్ళ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అవసరం కనుక్కుంటే మళ్ళీ అడుగుతారు. అట్లాగే ఇంకా కొంతమంది అరెస్ట్ అవ్వాల్సిన వాళ్ళు కూడా ఉండారని చెప్తున్నారు.
ఇంకా కొత్త వాళ్ళు వచ్చే పేర్లు కూడా అవకాశం ఉందన్నారు.
అవును, ఉన్నారు చెప్తున్నారు. వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తే ఈ కేసు ఒక కొలిక్కి వస్తుంది. అప్పుడు ప్రజల ముందు కూడా వీళ్ళు ఎలాంటి కుట్రతో ఇలా ఈ నకిలీ మద్యాన్ని తయారు చేశారు, ప్రభుత్వాన్ని కేవలం బదనాం చేయాలనే ఉద్దేశం మీద అనేది బయటపడుతుంది. ఆ రోజు నిజరూపాలు తెలిసిన తర్వాత ఇంకా వీళ్ళకి డిఫెండ్ చేసుకోవటానికి కూడా ఏముండదు. ఇప్పటికే అసలు ఈవెన్ వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వీళ్ళకి సపోర్ట్ ఇచ్చే పరిస్థితిలో లేదు. ఇప్పటికే బదనామయ్యాం మనం అనవసరంగా, ఇది దీని మూలాన వచ్చిన లాభం ఏం లేదు, ఇంకా నష్టం జరిగిందనే ఉద్దేశం మీద ఉన్నారు. కాబట్టి జోగి రమేష్తో కూడా డిటాచ్ అయిపోతారు. మొన్న ఎవరితో ఇతను ఉన్నాడు కదా, బోరుగడ్డ అనిల్ని తిట్టినప్పుడు ప్రోత్సహించారు. ఇప్పుడు ఆ దాని మూలాన మన పార్టీకి నష్టం జరిగితే అసలు మా పార్టీ వ్యక్తే కాదని కూడా అతను స్పోక్స్ పర్సన్ వెంకటరెడ్డి చెప్పాడు కదా. అట్లాగే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఏంటంటే నష్ట నివారణలో భాగంగా ఇలాంటి జోగి రమేష్నైనా కూడా రేపు మాకు ఇతనితో సంబంధం లేదు, అతను చేసిన పనితోనూ పార్టీకి వే దీంతో సంబంధం లేదు, వ్యక్తిగతంగా ఆయన ఏమైనా ఇన్వాల్వ్ అయ్యాడో మాకు తెలియదు అనే స్థితికి వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు.
Thank you.
Thank you అమ్మ శాలిని. మన వీక్షకులు.